అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ యదుకులభూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ యదుకులభూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ కుండలిభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర కుండలిభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ సాగరలంకన శ్రీరామదూత అంజనిపుత్ర శ్రీ ఆంజనేయ సాగరలంకన శ్రీరామదూత అంజనిపుత్ర శ్రీ ఆంజనేయ అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ శ్వేతాంబరధర శ్రీ చిద్విలాస షిరిడీపతే శ్రీ సాయినాథ శ్వేతాంబరధర శ్రీ చిద్విలాస షిరిడీపతే శ్రీ సాయినాథ అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ కలియుగ దేవా కరుణించరావా మంగాపతే శ్రీ వెంకటేశ కలియుగ దేవా కరుణించరావా మంగాపతే శ్రీ వెంకటేశ అధిశేష అనంత శయన శ్రీనివాస శ్రీవేంకటేశ వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.